హలో అండి, welcome to our channel Siri's story time. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దరికి రావా చెలి 18th part. కథలోకి వెళ్ళబోయే ముందు హైప్ ఇచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథ ఏంటో చూద్దామా? సుజాత లోపలికి వచ్చి లక్ష్మి చేతిలో గరిటె చూసి, ఏంటోదినా నా కోడలు గరిటెతో కొడుతున్నట్లున్నారు అని నవ్వారు. ఇంకా చిన్నపిల్లల తత్వం పోలేదు వదిన, రాండి కూర్చోండి బాబు అని నీల్ బయటే ఉంటే పిలిచింది లక్ష్మి. నీల్ లోపలికి వచ్చి కూర్చున్నాడు. ఆ రోజు పెళ్లి చూపులకు రావటమే, మళ్ళీ ఈరోజు వచ్చాడు. లక్ష్మి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది. సుజాత నీళ్లు తీసుకొని అన్నయ్య రాలేదా అని అడిగింది. వచ్చే టైం అయింది వదిన, వస్తారు అని అంజు మీ అత్తయ్య గారు వచ్చారు రా అని పిలిచింది. లోపల రూములో డ్రెస్ చేంజ్ చేసుకుంటూ అలా అక్కడ ఉండి అరవకపోతే రూమ్ దగ్గరకు వచ్చి చెప్పొచ్చు కదా, వాళ్ళు వచ్చారని నాకు తెలీదా ఏంటి అని గొణుక్కుంటూ అద్దంలో మొహం చూసుకుంది. నిద్రపోయి లేచినట్టుంది. అయినా సరే వాష్ చేసుకోకుండా ఇప్పుడు మొహం కడిగే ఓపిక లేదులే, అయినా నా మొహం ఎలా ఉంటే ఏంటిలే, పెళ్లి కుదిరిందిగా అనుకొని అలానే బయటికి వచ్చింది. లక్ష్మి అంజుని గమనించి దగ్గరకు వచ్చి, మొహం కడుక్కొని వస్తే నీ సొమ్మేం పోయేది అన్నది. ఇప్పుడు ఏమైంది, నేనేమైనా పెళ్లి చూపులకు వచ్చానా, ఎలా ఉంటే ఏమైందిలే అన్నది అంజు. నీల్ అంజు జిడ్డు మొహం చూసి, నన్నేదో అన్నావు, తను చూడు ఎలా ఉందో, ఇప్పుడే నిద్రపోయి లేచినట్లుంది అన్నాడు. ఇంట్లోనే కదా నీల్ ఉంది, ఎలా ఉంటే ఏంటిలే అన్నది. అంజు ఇలా రా అని అంజు చేత స్నాక్స్ ఇచ్చి పంపి లక్ష్మి కిచెన్లో టీ పెడుతూ ఉంది. అంజు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి వెళ్తుంటే, అంజు నేను అమ్మతో మాట్లాడాలి, నువ్వు నీళ్ళతో మాట్లాడుతూ ఉండు అని అంజు చెప్పేది వినకుండా సుజాత కిచెన్లోకి వెళ్ళింది. ఈయన అసలు నోరే తెరవడు, ఈయనతో నేనే మాట్లాడాలి అనుకుని నీళ్ళు ఎదురుగా కూర్చుంది. అంజు ఎదురుగా కూర్చున్న నీల్ కనీసం అంజు వైపు చూడను కూడా చూడలేదు. ఫోన్ చూస్తూ ఉన్నాడు. నీల్ ప్రవర్తన అంజుకి కోపం తెప్పించి, ఈ మహానుభావుడికి ఫోన్ తప్పితే ఎదురుగా ఉన్న మనిషి కనిపించదు కాబోలు అని అనుకొని స్నాక్స్ చూస్తూ కనీసం మర్యాదకైనా ఒకటి కూడా తీసుకోలేదు, ఎంత పొగరు అని అనుకుంటూ, ఆయన తినకపోతే నేను తింటాను, అసలే కడుపులో ఆకలి దంచుతుంది అని స్వీట్ తీసుకొని మళ్ళీ నీళ్ళని తినమని చెప్పకపోతే బాగుండదని ఫోన్ తర్వాత చూడొచ్చు తినండి అన్నది.
నీల్ అంజు వైపు చూసి నాకొద్దు అన్నాడు. సరే మీ ఇష్టం అంటూ కూని రాగాలు తీస్తూ అంజు తింటూ ఉంది. నీల్కి చిరాగ్గా అనిపించి నువ్వేమైనా చిత్రం అనుకున్నావా, వినలేక చస్తున్నాను ఆపు అన్నాడు. అంజు కోపంగా చూస్తూ నన్ను మా ఫ్రెండ్స్ అందరూ జూనియర్ చిత్ర అంటారు తెలుసా అన్నది. మీ వాళ్ళకి చిత్ర ఎవరో తెలిసి ఉండదు పాపం, అందుకే నిన్ను చిత్ర అని అంటారు. మీ ఫ్రెండ్స్ నిన్ను చిత్ర అన్నారని నీ పాటలతో పక్క వాళ్ళని చంపకు అన్నాడు. పెళ్ళైన తర్వాత తమరే నా పక్కనుండేది, అప్పుడు చెప్తాను మీ పని అని మనసులో అనుకుని మీరు ఫోన్ తప్ప మనుషులతో మాట్లాడరా అని చెక్కడాలు నములుతూ అడిగింది. నీల్ అటు ఇటు చూస్తూ ఇక్కడ మనుషులు ఎవరున్నారు అన్నాడు. అంటే నీకు నేను మనిషిగా కనిపించటం లేదా? కోతులు కూడా అలానే తింటూ ఉంటాయి కదా అని అన్నాడు. నన్ను కోతి అంటావా అని పైకి లేచింది అంజు. శ్రీధర్ లోపలికి వచ్చి నీళ్ళని చూసి ఎంతసేపు అయింది బాబు వచ్చి అని అడిగాడు. ఇప్పుడే ఒక 10 నిమిషాలు అయిందండి అని అన్నాడు నీల్. అవునా అని టేబుల్ మీద ఉన్న స్వీట్స్ చూసి తీసుకోండి బాబు అన్నాడు. అంజుని వాళ్ళ నాన్న ముందు ఇరికించాలని నేను తింటే తనకి సరిపోవని ఆగానండి అన్నాడు. నీల్ మాటలకు అంజు షాక్ అయింది. శ్రీధర్ అంజు వైపు చూస్తే అంజు చేతిలో చెక్కిడాలు ఉన్నాయి. శ్రీధర్ తన వైపు చూడగానే తన చేతిలో ఉన్నవి ప్లేట్లో వేసేసింది. లక్ష్మీ సుజాత టీలు తీసుకొని వచ్చారు. శ్రీధర్ని చూసి లక్ష్మి లోపలికి వెళ్ళి శ్రీధర్ గారికి కూడా టీ తీసుకొచ్చింది. ఏమ్మా పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి అని అడిగాడు శ్రీధర్. అవుతున్నాయి అన్నయ్య, మీతో మాట్లాడదామని వచ్చాను అని టీ తాగుతూ మాట్లాడుతూ కూర్చున్నారు. అంజు మెల్లగా గదిలోకి వెళ్ళిపోయింది. హాస్పిటల్లో ఆదిత్య అలా నోరు ముయ్యగానే ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉన్నారు. అంతలో అటు వెళ్తున్న ఒక అతను సిస్టర్ ఏమైంది అని అడిగాడు. అంతే, ఆదిత్య ఐశ్వర్యని వదిలేశాడు. ఐశ్వర్య టక్కున రూమ్లోకి వెళ్ళింది. నాకేమైంది, ఈ మెంటల్ దాని కళ్ళలోకి అలా చూస్తూ ఉన్నాను? అమ్మో, ఆ మెంటల్ దాని కళ్ళల్లో ఏదో అయస్కాంతం ఉందనుకుంటా, ఇక నుంచి తన కళ్ళలోకి అస్సలు చూడకూడదు అనుకుని లోపలికి వెళ్ళాడు ఆదిత్య. ఐశ్వర్య లోపలికి వెళ్ళి ఆంటీ మళ్ళీ డాక్టర్ గారు వచ్చారంటే అరుస్తారు, ఇక బయలుదేరండి అన్నది. ఆర్య నీకు చెయ్యి బాగలేదు కదా, నేనుంటాను, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నారు తులసి.
మమ్మీ ఇది చిన్నదే, నాకేమీ నొప్పి లేదు, నేను తనను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, మళ్ళీ ఆ డాక్టర్ వస్తే ఐష్ను అరుస్తాడు అని అన్నాడు ఆర్య. సరే మరి జాగ్రత్త అని చెప్పి వెళ్ళారు. చివరిలో శైలు ఆదిత్య ఉండి, జాగ్రత్త వదిన, ఆ డాక్టర్కి చెప్పి తొందరగా ఇంటికి పంపించమని చెప్పండి అని అన్నది శైలు. మీ వదినకు తగ్గితే పంపిస్తాలే, మమ్మీ వాళ్ళు వెళ్ళారు పదండి అన్నాడు ఆర్య. అన్నయ్య నేను రేపు మార్నింగ్ వస్తానని చెప్పి ఐష్ వైపు చూసి బయటకు వెళ్ళాడు ఆదిత్య. ఐశ్వర్య వచ్చి ఆర్య చేతిని చూసి బాగా తగిలినట్లుంది కదా అని బ్యాండేజ్ మారుస్తూ, బావా ఇక నుంచి మీరు కోపం తగ్గించుకోవాలి అని అన్నది. అలా చెప్పు ఐష్, ప్రతి చిన్న విషయానికి కోపం తెచ్చుకుంటారు అన్నది అపర్ణ. నాకు ఊరికే కోపం రాదు ఐష్, నాకు నచ్చని మాటలు మాట్లాడితేనే కోపం వచ్చేది అని అన్నాడు ఆర్య. మాట్లాడితే అంత కోపం రావాలా? కోపంలో ముందు వెనక ఆలోచించరా? ఇప్పుడు చెయ్యి ఎలా అయిందో చూడండి అని బాధగా అన్నది అపర్ణ. మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో మీ పోట్లాట్లోనే తెలుస్తుంది, కానీ నాకు పేషెంట్లను చూసే పని ఉంది, నేను మళ్ళీ వచ్చే వరకు పోట్లాడుకుంటూ ఉండండి, ఎవరు గెలుస్తారో చూస్తానని బయటికి వెళ్ళింది ఐష్. ఐష్ వెళ్ళగానే నువ్వు అలా మాట్లాడితేనే కదా నాకు కోపం వచ్చింది అన్నాడు ఆర్య. నేను లేనిది ఏం మాట్లాడలేదు కదా, ఉన్నదే చెప్పబోయాను అన్నది అపర్ణ. మళ్ళీ అవన్నీ ఎందుకు, నువ్వు పడుకొని వర్క్ చేసుకోవాలన్నాడు ఆర్య. ఉదయం నుంచి రెస్ట్ లేకుండా ఆ చెయ్యి అలా పెట్టుకొని చేస్తూనే ఉన్నారు కదా, మీరు కూడా రెస్ట్ తీసుకోండి అన్నది అపర్ణ. కొంచెం వర్క్ ఉంది అమ్మడు, అది చెయ్యాలి అన్నాడు. మీ దగ్గర నుంచి ల్యాప్టాప్ తీసుకుంటే కానీ మీరు వర్క్ చేయటం ఆపరు కదా అన్నది. అదేం లేదులే అమ్ముడు, ఒక అరగంట అని చేస్తుంటే అపర్ణకి బోరుగా అనిపించి ఫోన్ అయినా చూద్దామని టేబుల్ మీద ఫోన్ కోసం నెమ్మదిగా బెడ్ మీద నుంచి జరిగి ఫోన్ అందుకోవాలని ప్రయత్నిస్తూ కింద పడిపోయింది. తల ఎత్తి చూసిన ఆర్యకు అపర్ణ పడబోవటం కనిపించింది. అమ్మడు అంటూ ఆర్య గబుక్కున లేచి వచ్చి అపర్ణ కింద పడకుండా పట్టుకొని సరిగా కూర్చోబెట్టి, ఏంటి నువ్వు చేస్తున్న పని, ఇంకొంచెం ఉంటే పడిపోయేదానివి అన్నాడు. మరేం చేయమంటారు, మీరేమో వర్క్ ఉందని ల్యాప్టాప్ ముందేసుకొని కూర్చున్నారు, నాకేమో బోర్ కొడుతుంది, ఫోన్ చూద్దామని తీసుకోబోయా, ఇలా పడబోయాను. నువ్వు కనుక ఇప్పుడు కింద పడినట్లయితే ఆ డాక్టర్ వచ్చి మళ్ళీ నా వల్లనే నువ్వు కింద పడ్డావని నన్నే అనేవాడు అన్నాడు ఆర్య. ఆర్య గారికి భయపెట్టడమే కానీ భయపడటం తెలీదు, అలాంటిది డాక్టర్కి భయపడుతున్నారు అంటే నవ్వు వస్తుంది అన్నది. ఎవరి విషయంలోనూ నేను భయపడను, కానీ నీ విషయంలో నాకు భయమే అమ్మడు అని చెప్పి ఫోన్ చేతికి ఇచ్చి వెళ్ళి కూర్చున్నాడు. అపర్ణ చూస్తే ఫోన్ కొంచెం బ్లడ్ అయ్యింది. వెంటనే కంగారుగా ఆర్యగారు బ్లడ్ వస్తుంది అన్నది.
దెబ్బ తగిలిన చేతి మీద బరువు పడితే బ్లడ్ కాక నీళ్ళు వస్తాయా అని నవ్వుతూ అన్నాడు. బ్లడ్ వస్తుంటే ఏంటి మీకు నవ్వులాటగా ఉందా అని కొంచెం కోపంగా అన్నది అపర్ణ. అమ్మడు ఎందుకంత కోపం, ఇప్పుడు నీ చెల్లి వస్తుంది కదా బ్యాండేజ్ వేస్తుందిలే అని తాపీగా చెప్పాడు. అంటే అలా బ్లడ్ కారుతుంటే అలాగే వర్క్ చేస్తూ కూర్చుంటారా అని అన్నది అపర్ణ. బ్లడ్ వస్తుంటే లాపీలో ఎలా వర్క్ చేస్తానమ్మడు? ఆర్య గారు ఇలా రాండి అని పిలిచింది అపర్ణ. చూడమ్మడు, మనిద్దరం మాట్లాడుకోవటం కంటే కోపతాపాలే ఎక్కువగా ఉంటాయి. నువ్వేదో అంటావు, నాకు కోపం వస్తుంది, నిన్నేమీ చేయలేను. మళ్ళీ నా కోపం తగ్గాలంటే బాత్రూంలోకి వెళ్ళి అద్దం పగలగొట్టాలి. అలా చేసి ఆ నొప్పిని భరించే ఓపిక నాకు ఇక లేదు. నన్ను ఈ రోజుకు వదిలే ప్లీజ్ అని చేయి కిందకు వేసి సోఫాలో పడుకున్నాడు. అంటే మీ కళ్ళకి నేను అరిచేదానిలా కనిపిస్తున్నానా? నేను అలా అనలేదమ్ముడు, నువ్వు మాట్లాడేది నాకు నచ్చకపోతే కోపం వస్తుంది అని అంటున్నాను. సరే, మీ కోపం వచ్చేలా ఏం మాట్లాడలే, రాండి ఇటు అని పిలిచింది అపర్ణ. ఆర్యకు అపర్ణ అలా పిలుస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కానీ మళ్ళీ ఏం గొడవ అవుతుందని భయంగా అనిపించింది. మళ్ళీ వెళ్ళకపోతే కోపం వస్తుందని లేచి వెళ్ళాడు. ఆర్య రాగానే అపర్ణ ఆర్య చేయి పట్టుకొని చూస్తే బ్లడ్ కొంచెం కొంచెంగా బ్యాండేజ్ లోపల నుంచి కారుతూ ఉంది. అపర్ణ తనంతట తాను చేయి పట్టుకునేసరికి ఆర్యకైతే గాలిలో తేలుతున్నట్లే అనిపించి అపర్ణ వైపు కన్ను ఆర్పకుండా చూస్తూ ఉన్నాడు. అపర్ణ బ్లడ్ కారకుండా ఎలా ఆపాలని చూస్తూ ఆర్య ప్యాంట్ జేబులో కర్చీఫ్ ఉంటుందేమని ఆర్య ప్యాంట్లో చేపెట్టి కర్చీఫ్ తీసింది. అపర్ణ చేసే పనులకు ఆర్యకైతే ఆనందంతో ఊపిరి కూడా ఆడటం లేదు. అంత సంతోషంగా ఉన్నాడు. అపర్ణ కర్చీఫ్ తీసి ఆర్య చేతికి కట్టుకట్టి పట్టుకొని ఉంది. ఆర్య నిలబడి ఉండటం చూసి కూర్చోండి అన్నది. అక్కడ చూస్తే కూర్చోడానికి దగ్గర ఏమీ లేదు. అటు ఇటు చూస్తుంటే ఏంటి చూస్తున్నారు, కూర్చోండి అన్నది. అదే ఎక్కడ కూర్చోవాలని అసిగాడు. ఇక్కడ కూర్చోండి అని తన బెడ్ చూపించింది. అమ్మడు అంటూ ఆశ్చర్యంగా చూస్తుంటే, హలో ఆర్య గారు, నేనేదో నా ఒడిలో కూర్చోమన్నట్లు అలా ఆశ్చర్యంగా చూస్తారేంటి? నేను కూర్చోమన్నది బెడ్ మీద అన్నది. నువ్వు బెడ్ మీద కూర్చోమన్నా నాకైతే నీ ఒడిలో కూర్చోమన్నంత హాయిగా ఉంది అని మనసులో అనుకుంటూ అపర్ణ పక్కన బెడ్ మీద కూర్చున్నాడు. అపర్ణ మాత్రం ఆర్య చెయ్యి అస్సలు వదలలేదు. అలాగే పట్టుకొని, ఉదయం అత్తయ్య గారు వాళ్ళు ఉన్నారని నేనేమీ అనలేదు. అసలు మీరు ఏమనుకుంటున్నారు? కోపం వస్తే ఇలా ఎవరైనా చేసుకుంటారా? ఎందుకు మీకు అంత కోపం వస్తుంది? అమ్మడు, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను, మళ్ళీ ఆ విషయాలు గుర్తు చేయకు అన్నాడు. ఆర్య గారు, మీకు కోపం వచ్చినా నిజం అబద్ధం అవ్వదు కదా అన్నది.
ఆర్య సీరియస్గా అపర్ణను చూసి, అమ్మడు అందుకే నీ దగ్గరకు రాను అన్నది. నువ్వు నా కోపం రావాలనే అలా చేస్తున్నావు కదా అన్నాడు. ఏం మాట్లాడుతున్నారు ఆర్య గారు? మీ కోపం రావాలని నేనెందుకు చేస్తాను? మీ కోపం తగ్గించాలని చూస్తాను. కానీ కోపం తగ్గించాలనుకుంటే కోపం వచ్చే విషయాలు మాట్లాడరు. దీనిలో కోపం వచ్చేది ఏముందో తెలుసుకుందామని అని అన్నది. ఆర్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే, చెప్పండి ఆర్య గారు అన్నది. అమ్మడు ఇక చాలు ఆపు, నేను వెళ్తానని చేయి లాక్కుంటుంటే అపర్ణ చేయి పట్టుకుని వదలలేదు. వదులు, నేను వెళ్ళాలి అన్నాడు. మీరు నాకు సమాధానం చెప్పేదాకా వదలను. మీరు నా జీవితంలోకి నాతో సంబంధం లేకుండా వచ్చారు. నేనేమైనా కలగన్నానా? అలా కనుక ముందే తెలిస్తే అతన్ని ప్రేమించేదాన్ని కాదేమో అని అనగానే ఆర్య కోపంతో చేయి లాక్కోవాలని చూశాడు. అపర్ణ వెంటనే, అప్పుడు నేను మీ చేతిని పట్టుకోలేదు, మీరు నా చేయి బలవంతంగా పట్టుకొని తీసుకొచ్చారు. ఇప్పుడు నేను పట్టుకుంటుంటే బలవంతంగా లాక్కోవాలని చూస్తున్నారు అన్నది. ఆర్య చేయి లాక్కోవటం ఆపి అపర్ణను చూశాడు. నేను చెప్పింది నిజమే కదా ఆర్య గారు అన్నది. ఏది నిజం? నువ్వు ప్రేమించటమా అని కోపంగా అడిగాడు. నేను దాని గురించి కాదు, నా చేయి పట్టుకొని తీసుకురావటం గురించి. నేను ప్రేమించానంటే ఇద్దరం కలిసి సినిమాలకు షికార్లకు వెళ్ళామనుకుంటున్నారా అని ఆర్య కళ్ళలోకి చూసింది. ఆర్య కళ్ళు అయితే నిప్పులు కురిపించేలా ఉన్నాయి. అయినా కూడా అపర్ణ భయపడకుండా, మీరు అనుకున్నట్లు అలానే నేను చేయలేదు ఆర్య గారు అని నిదానంగా చెప్పింది. ఆర్యకు మాత్రం అక్కడి నుంచి దూరంగా వెళ్ళాలని మనసు తెగ ఆరాటపడుతూ ఉంది. ఇక ఆర్య అక్కడ కూర్చోలేక పైకి లేచాడు. అపర్ణకు ఆర్య అలా చేస్తాడని తెలిసి ఎలాగైనా ఈరోజు తను నీల్ని ఎలా ప్రేమించిందో చెప్పాలని నిర్ణయించుకుంది. ఆర్య గారు, మీ చెయ్యి నేను వదలను, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను వస్తాను అన్నది. అన్నదో లేదో వెంటనే బెడ్ మీద అపర్ణకు దగ్గరగా కూర్చున్నాడు. ఎందుకమ్మడు నన్ను ఇలా చిత్రవద చేస్తావు? నాకు వచ్చే కోపాన్ని నేను ఎలా తట్టుకోలేకపోతున్నాను, ఎలా చూపించాలో తెలియటం లేదు. మీకంత కోపం ఉంటే నా మీద తీర్చుకోండి అన్నది. ఆర్య దగ్గరగా ఉన్న అపర్ణను చూసి వెంటనే ముందుకు వంగాడు. ఆర్య అలా ముందుకు వస్తాడని ఊహించిన అపర్ణ షాక్ అయి ఆర్యను అలాగే చూస్తూ ఉంది. అలా షాక్లో ఉన్న అపర్ణ ఇంకా షాక్ అయ్యేలా అపర్ణ అదరాలను అందుకొని తన కోపం తీరేదాకా అలానే ఉన్నాడు. షాక్ మీద షాక్ తగిలేసరికి అపర్ణకి మైండ్ పనిచేయటం మానేసింది. ఆర్య తనని ఎంతకు వదలకపోయేసరికి వదులు అన్నట్లు తల ఊపుతూ ఉంది అపర్ణ. అపర్ణ అలా చేయగానే గట్టిగా హత్తుకొని ఇంకా పెదవులు బిగించాడు. అపర్ణకు ఊపిరాడటం లేదు. ఇద్దరూ ఇలా ఉండగానే అక్కా అంటూ డోర్ తీసుకుని ఐషు వచ్చి ఆర్య అపర్ణను కౌగిలించుకొని ఉండటం చూసింది.
ఐష్ అక్క అనగానే ఆర్య అపర్ణను వదిలి దూరం జరిగాడు. అపర్ణ అప్పుడు ఊపిరి తీసుకుంది. ఐష్ చేతిలో ఉన్న పేపర్ అడ్డు పెట్టుకుని నేనేమి చూడలేదని అపర్ణ దగ్గరకు వచ్చింది. అపర్ణకు ఐష్ మొహం చూడటానికి సిగ్గు వేసింది. ఆర్య అక్కడేమీ జరగనట్లు లేచి వెళ్ళి తాపీగా కూర్చున్నాడు. అపర్ణ వెనక్కి వెళ్ళి దిండు కానుకొని కూర్చుంది. ఇద్దరు ఏం మాట్లాడకుండా కూర్చునేసరికి ఐష్ ఇద్దరిని చూసి, మీరు హాస్పిటల్కి వచ్చారనుకున్నారా లేక హనీమూన్కి వచ్చారనుకున్నారా? అవ్వా, నేను కాబట్టి సరిపోయింది, అదే మా డాక్టర్ చూస్తే ఏమయ్యేదో తెలుసా అన్నది. హలో ఐష్ పాప, మాకు ఇది హాస్పిటల్ అని తెలుసు, మీ అక్కే నన్ను రెచ్చగొట్టింది అని అపర్ణ మీద చెప్పాడు. ఆర్య అన్న మాటలకు అవాక్కై, నేను మిమ్మల్ని రెచ్చగొట్టానా? నా వైపు చూసి చెప్పండి అన్నది. అవును, నువ్వే కదా నన్ను దగ్గరకు రమ్మన్నావు అన్నాడు. ఐష్ నిర్గంతపై అక్క అన్నది. ఆర్యకైతే నవ్వు ఆగటం లేదు. ఏంటక్క ఇది, నీకు దెబ్బలు తగిలి బెడ్ మీద ఉన్నా ఈ టైంలో బావని దగ్గరికి ఎందుకు రమ్మన్నావు అని అడిగింది ఐశ్వర్య. ఏ చిచి, నేను ఆ ఉద్దేశంతో దగ్గరకు రమ్మనలేదు. మరి ఏ ఉద్దేశంతో రమ్మన్నదో అడుగు ఐష్ అని అన్నాడు. ఆర్య గారు అంటూ కోపంగా అన్నది అపర్ణ. అక్క, బావ చెప్పేది నిజమేనా? అసలు ఎందుకు రమ్మన్నావు? మీ బావ చేయికి బ్లడ్ కారుతుంటే చూద్దామని దగ్గరకు పిలిచాను అంతే అన్నది. అవునా, మరి చెప్పవేంటి అని ఆర్య దగ్గరకు వచ్చి చేతికి కట్టిన కర్చీఫ్ తీసి బ్యాండేజ్ ఇప్పి మళ్ళీ కొత్తది వేస్తూ, బావా ఈ చేతిని కదిలించకుండా ఉండలేవా మీరు అని అన్నది. ఇది కూడా మీ అక్క వల్లే, మీ అక్క స్టంట్లు చేయటం ఆపితే నాకు ఇలా కాకుండా ఉంటుంది అన్నాడు. ఏంటక్క ఇది, నిన్ను అడిగితే బావంట, బావని అడిగితే నిన్ను అంటారు, మీ ఇద్దరి పద్ధతి నాకు ఏమి నచ్చలేదు, అసలు ఏం జరిగింది అని అడిగింది. ఏం జరగలేదు లైష్, నువ్వు సైలెంట్గా ఉండు అన్నది. సరే నాకెందుకు లెక్క, కానీ బావ చేయి జాగ్రత్త, ఇప్పటికే 3 సార్లు కట్టుకట్టాను అన్నది. అది నాతో కాదు ఆయనతో చెప్పు అన్నది. నాకు చెప్పేదేంటి, నువ్వు సరిగా ఉంటే నాకు ఈ దెబ్బ తగిలేదా అన్నాడు. నేనేమైనా పట్టుకోమని చెప్పానా ఏంటి అన్నది. అంటే నువ్వు పడిపోతుంటే చూస్తూ ఉండాలా అని ఆర్య కూడా అన్నాడు. మీరు మాట్లాడితే నేను ఫోన్ అందుకోవాలని ప్రయత్నించేదాన్ని కాదు కదా, నీతో మాట్లాడితే నా కోపం వచ్చేలా చేస్తావు అని మాట్లాడటం లేదు. ఇక నుంచి నాకు కోపం వస్తే ఏం చేయాలో ఇప్పుడే కదా అర్థమయ్యేలా చెప్పావు, ఇక మాట్లాడతాలే అని ఇది ఏదో ఉదయం చెప్తే నా చెయ్యి ఇలా అయ్యేది కాదు కదా అమ్ముడు అన్నాడు. అక్క, బావ కోపం తగ్గించడానికి ఏం చెప్పావేంటి, అదేదో పాపం ఉదయం చెప్పాల్సింది కదా అన్నది. అపర్ణ ఆర్య వైపు కోపంగా చూస్తూ, ఏ ఐష్, నీకు పేషెంట్లు చూసే పని ఉంటే చూసిరా వెళ్ళి అని అన్నది.
అక్క, పేషెంట్లు చూసే పని కాదు కానీ ఆకలి వేస్తుంది, ఏమైనా తినొస్తాను, మీకు డైట్ ఇచ్చారా అని అడిగింది. ఇంకా లేదు ఐష్, ఒకసారి చెప్పి వెళ్ళు అన్నాడు ఆర్య. సరే బావా, నీకేమైనా కావాలా అని అడిగింది. నాకేం వద్దు, నువ్వు వెళ్ళిరా అన్నాడు. మీ బావ అంతే అంటారు ఐష్, రోటీ తీసుకొనిరా అని చెప్పింది. సరే అక్క అని వెళ్ళింది. ఐశ్వర్య వెళ్ళగానే ఆర్య వైపు కోపంగా చూస్తూ, చిన్నపిల్లతో ఏం మాట్లాడాలో తెలీదా అన్నది. ఎవరు చిన్నపిల్ల, ఐష్నా అని నవ్వాడు. చాలే ఆపండి, ఐష్ ముందు సిగ్గుపడేలా చేశారు అన్నది. నేనా? నేనేం చేశాను? నా కోపం పోగొట్టుకోవటం కూడా తప్పేనా అని అమాయకంగా మొహం పెట్టాడు ఆర్య. అపర్ణ ఆశ్చర్యంగా చూస్తూ, చేసిందంత చేసి ఏమీ తెలియనట్లు ఫేస్ భలే పెట్టారుగా అన్నది. నీ దగ్గరే కదా అమ్మడు అని నవ్వాడు ఆర్య.
నెక్స్ట్ ఎపిసోడ్లో అపర్ణ ఆర్య మధ్య గిల్లి కజ్జాలు ఎలా ఉంటాయో చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.